నమస్తే, నేను నాగశ్రీ, nagasree Diariesకి స్వాగతం. padmavathi Collections LB నగర్లో ఉన్నానండి. మనం మానస సరోవర యాత్రలు దానివలన ఆషాఢం శ్రావణం అందరికీ దూరం ఉండిపోవాల్సి వచ్చింది. అయితేనే దసరా కొనుక్కుందాం.
హ్మ్. <laughs> ఆ!
యాత్రలకు వెళ్ళిపోవడం వలన బాగా జరిగిందండి, మంచిగా జరిగింది.
యాత్రలు ఎలా అయింది? బా
ఇంకా అంతే, ఆ యాత్ర చేసి వచ్చాక ఇంక వీటి మీద వ్యామోహం లేదు.
మొహంలే.
ఇంకా చీరల పిచ్చి తగ్గాలంటే మానస సరోవరం వెళ్ళిపోండి, ఇంక తగ్గిపోతుంది.
<laughs> ఆ!
కానీ మళ్ళీ మళ్ళీ చీరలు చూస్తున్నా, మళ్ళీ ఫంక్షన్లు చూస్తున్నా, మళ్ళీ రొటీన్. బాగా జరిగిందండి మంచిగా. ఒక నెల్లాళ్ళంతా కూడా మేము సరైన మీకు అందించలేకపోయాం అందరికీ కూడా.
కానీ వీడియోస్ మేము కూడా చూసేసరికి మాకు కూడా చాలా బాగా అనిపించింది.
ఇంకేంటంటే పట్టులు అలా
వీడియోస్ కంటిన్యూగా మీరు ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేసేటోళ్ళం.
జనం అందరూ అలాగే వెయిట్ చేశారండి.
ఆ!
అసలు అవి అంత సక్సెస్ అవుతున్నాను అనుకోలే, ఒక సిరీస్ లాగానమాట. ఒక టైం ఇచ్చేటప్పటికి ఆ 7 వీడియోలు అలాగే చూసారండి.
ఆ! అది మానస ఒకటి మీరు ఆ కైలాష్ పర్వతం అవి చూపిస్తుంటే ఇట్లా గూస్ బంప్స్ వచ్చినట్టు అయింది.
కైలాష్ పర్వతం.
అవి చూస్తుంటే.
Thank you.
చాలా మనం ఎటు పోలేము.
ఈశ్వరుడు దయ. అవును,
ఆ! పోయినప్పుడు పోతాం ఏమో, అనుగ్రహం ఉంటే పోతాం కానీ కనీసం అట్లా చూసాం, దగ్గర నుంచి చూసిన ఫీలింగ్.
అది చెప్పు. అసలు షూటింగ్ చేసినప్పుడు కూడానండి ఆ చలికి గ్లౌస్ తీసి నేను కెమెరా ఇలా పట్టుకుంటే ఇలా ఇలా వణికిపోతే ఇవన్నీ బిగుసిపోయిన వేళ్ళు ఇలా ఉండిపోయేవి అనమాట చలికి.
అవునండి.
ఆ ఉన్నంతలో తీసా ఈశ్వరుని ఏదో 10 మందికి చూపించాలని.
చాలా బాగా వచ్చింది వీడియో.
ఇప్పుడు అవేవో వ్యూస్ చేసేసి వ్యూస్ కొంతమంది అనొచ్చు వ్యూస్ కోసం పెట్టాను, వ్యూస్ కోసం కానే కాదండి, ఈశ్వరుడి మీద ఆన అంటే అందరూ చూడాలి, అందరికీ నేను సాధ్యమైనంతలో చూపించాలన్న తపనతోటి చేసుకుంటూ వచ్చానండి.
హ్మ్. ఇప్పుడు వెళ్ళలేని వాళ్ళందరూ అలా చూసి ఎంతో
అందరూ చూశారు,
ఎళ్ళలేనోళ్ళు చూసి దండం పెట్టుకుంటారు.
హ్యాపీ అయ్యారు.
ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. నిజంగా నాకు ఎంత సంతోషం అనిపించిందో. నేను చూసిన దానికంటే కూడా ఇంతమందికి మానస సరోవరు కైలాస పర్వతం చూపించానే అన్న ఆనందం నాకు చాలా అంతులేని ఆనందాన్ని, తృప్తినిచ్చింది.
చాలా బాగా అనిపించింది వీడియో. అదేదో మనము రియల్‌గా ఎళ్లి చూసినంత ఫీలింగ్ వచ్చింది అట్లా పెడితే.
అందరూ అదే కమెంట్స్, మేమే వెళ్ళాము, మేమే వెళ్ళి చూసాము అని అన్నారు.
హ్మ్.
అందరికీ కూడా ఆ శివయ్య దయ ఎప్పుడూ ఉండాలండి. సో ఇక మళ్ళీ మన డైలీ జీవితం మనకు తప్పదు, మళ్ళీ మనం మన రొటీను మనం.
అంతే.
ఏంటి సిల్క్ కోటా శారీస్ తీసుకొచ్చారు, ఎన్ని చూసినా మళ్ళీ సిల్క్ కోటా చూస్తే మనసు లాగుతుంది.
హ్మ్. ప్యూర్ సిల్క్ కోట. సిల్క్ కోట అనేది కదా! లైట్ వెయిట్ ఇష్టపడుతున్నాం కదా! వీటి మీద పోతుంది.
అవునా అవునా.
ఒక ఏజ్.
ఇప్పుడే కాదు, నేను షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వస్తున్నాయి ఇవి.
ఆ!
ఇంక వీటి క్రేజ్ అంతే.
అంతే.
ఇంక ఇవి ఇష్టపడి కట్టేవాళ్ళు మళ్ళీ మళ్ళీ కడుతూనే ఉంటారండి. ఇంక ఈ చీరలు మీనాకారి వీవింగ్ వచ్చింది చక్కగా, చిన్న గోల్డ్ పుట్టి మీనాకారి వీవింగ్ కదండి రెండు వైపులా.
హ్మ్. మీనాకర్వి. బ్లౌజు ప్లెయిన్.
అచ్చా,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది రొటీన్‌గా.
అవును. ఇది ఏం అవ్వదు, ఈ బ్లౌజుకి కూడా వెళ్ళొచ్చండి.
ఆ! ఇది వేసుకోవచ్చండి.
ఎందుకంటే నేను ఈ చీరలు ఎక్కువ కడతాను, సో ఆ అనుభవంతో చెప్తున్నా.
చెప్పాలంటే ఈ బ్లౌజ్ తోటే ఈ శారీ లుక్ ఉంటది.
అందం వస్తుంది, వేరే బ్లౌజ్ కంటే రాదు.
అవును. వేరేది లుక్ రాదు. ఇందులోది హ్యాండ్స్‌కి బార్డర్ పెట్టేసుకుంటే అదే లుక్.
చిన్న బార్డర్ వచ్చిందంటే మరీ పెద్ద బార్డర్ కాకుండా ఎంతవరకు ఉండొచ్చండి?
హ్మ్. ఇది 4250 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర 4250 అండి. ప్యూర్ సిల్క్ కోట, రెండు వైపులా చక్కగా చిన్న బార్డరు, మిడిల్లో ఏంటంటే మీనాకారి వీవింగ్ లాగా వచ్చిందండి.
ఈ బూటా మొత్తం వస్తుంది మేడం, ఎక్కడ గ్యాప్ అనేది రాదు.
శారీ అంతా వస్తుంది.
శారీ మొత్తం వస్తుంది.
అచ్చా, ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఓపెన్ చేసి పెట్టా.
వావ్, పింక్ సూపర్ కదండి, ఎంత బాగుందో.
చాలా బాగుంది.
చందేరి చీరలాగా చాలా బాగుందండి.
చాలా బాగుంది.
కలర్ కూడా కలర్ బాగుంది.
అవును.
మనకి మధ్యలో ఇచ్చిన ఈ మీనాకారి చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగా ఇచ్చారు మీనాకారి.
ఇలా వచ్చింది. వావ్,
ఇట్లా చాలా రిచ్ లుక్,
ఈ కలరు చాలా రిచ్ లుక్లో ఉందండి, చాలా బాగుంది.
చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంది శారీ కూడా. ఈ బూటీ దగ్గరకు వచ్చేసరికి సడన్గా మనం కట్టుకుంటే మీరు అన్నట్టు చందేరి పట్టులా ఆ షైనింగ్ కూడా ఉంది.
అవును, నేను అదే అనేపోతున్నా. ఆ షైనింగ్ ఉంది, ప్లస్ చందేరి పట్ల ఉందండి, చాలా బాగున్నాయి.
షైనింగ్ హాయిగా ఉంటుంది. ఇవి కట్టుకుంటే మనం ఇంకా వేరే చీరలు కట్టుకోబుద్ది కాదు.
ప్లస్ ఈ కలర్ నేను కట్టానండి, ఎంత బాగుంటుంది. కృష్ణ బ్లూలా మనకి ఇందులో బ్లాక్ కూడా మిక్స్ అవుతుంది. ఈ బ్లూలో బ్లాక్ కూడా మిక్స్ అయ్యి లైట్గా నా దగ్గర ఇంచుమించు ఒక 4 ఏళ్ళు కట్టానండి ఈ చీర, ఇదే కలరు. సో అందుచేత ఈ కలర్ ఎవరు తీసుకున్నా కూడా బాగుంటుందండి. ఎంత బాగుందో చీర, బ్యూటిఫుల్ శారీస్. మీరు అన్నట్టుగా కొన్ని చందేరి చీరలా కూడా అనిపిస్తున్నాయి.
ఇలా సడన్గా చూసేసరికి మీనాకారి బూట చాలా బాగా వచ్చింది.
ఇది చందేరిలా ఉంది మళ్ళీ, చాలా బాగుంది.
బూట మంచి లుక్ ఉంది మీనాకారి వచ్చేసరికి.
మంచి లుక్, బెస్ట్ ప్రైస్లో ఉందండి.
ఇదిగోండి.
ప్యూర్ వెరైటీ మనకి ఇది, ప్యూర్ సిల్క్ శారీ. మనకి ప్యూర్ సిల్క్ కోట విత్ మీనాకారి. ఈ చీరంతా బుట్టి. ఒకప్పుడైతే ఇవి స్టార్టింగ్లో 6,500, 6,800 ఆ రేంజ్ కూడా వెళ్ళాయి.
ఇప్పుడు కూడా 5, 5, 5 అమ్ముతున్నారు మేడం.
అవును
మనం ఎప్పుడైనా రీజనబుల్ ప్రైస్ ఇస్తాం కదా, తెలిసింది.
అవును, బెస్ట్ ప్రైస్లో వస్తుందండి మన పద్మావతి కలెక్షన్స్లో. 4250 అన్నారు కదా, అంతేనా?
అవును.
4250 ప్యూర్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది సూపర్ ఉంది చీర కదా, ఎంత బాగుందో చీర, లైట్ కలరు.
Light colour, light colour,
మాకు మరీ డార్క్ వద్దు అనుకునేవారు, మీరు అన్నట్టు చందేరీలా ఉన్నాయి క్వాలిటీ.
లైట్. అవునండి, చాలా బాగా అనిపిస్తుంది.
ఆ మెరుపు అది చూస్తే చందేరి చీరలు చూసినట్టు.
ఈ జరీ కూడా మంచి క్వాలిటీ తోటి కనిపిస్తుంది.
అవును, మంచి క్వాలిటీ. చూడగానే ఎలా ఉందంటే పద్మావతి గారు, మీరు అన్నట్టు చందేరి చీర, చందేరి చీరలానే ఉంది.
చందేరి చందేరి పట్టులాగా అనిపిస్తున్నాయి సడన్గా చూడంగానే.
ఆ మెత్తదనం కూడా అలాగే ఉంది చీర.
స్మూత్నెస్ ఉంది.
కలర్స్ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే
బ్లౌజ్ అయితే ఏదైనా ప్లెయిన్ వచ్చేసి బార్డర్
ఇది ప్లెయిన్. ఇప్పుడు పద్మావతి గారు చెప్పినట్టుగా హ్యాండ్స్కి మీరు బార్డర్ తోటి ఇదే వెళ్ళొచ్చు, అలా కడితేనే బాగుంటుంది.
వేస్తేనే బాగుంటుంది, లుక్ ఉంటుంది.
ఎప్పుడైనా బోర్ కొడితే ఇంకోటి ఏదైనా ఇలా బెనారసీ బ్లౌజ్ వేసుకోండి.
కాంట్రాస్ట్ అంతే.
బెస్ట్ ప్రైజు 4250లో వస్తున్నాయి.
250.
ప్లస్ మీకు ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది.
ఇది కొంచెం బూటా మారింది, బార్డర్ మారింది.
అచ్చా, కొంచెం కంచి బోర్డర్ స్టైల్ వచ్చినట్టుంది కదండి.
కంచి border style,
ఇదేమైనా ధర మారుతుందా?
same same price
same. ఇది కూడా 4250లో వస్తుందండి.
250.
మంచి బ్లూ.
Peacock blue different, ఈ కలర్ ఎక్కువ రాదు.
ఈ పికాక్ బ్లూలో కొంచెం బ్లాక్ థ్రెడ్ కూడా కలుస్తుందేమో, చాలా బాగుంటుందండి. ఇది కూడా కడితే చాలా బాగుంటుంది. సిల్క్ కోటాలు ఈ మధ్యకాలంలో మనకి రావట్లా, మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి అప్పుడెప్పుడో కట్టేసి బోర్ కొట్టేసి ఉంటే ఒకటి మళ్ళీ ప్లాన్ చేసుకోవచ్చు.
అప్పుడు మీనాకారి రాకపోయేది, మొత్తం గోల్డ్ వచ్చేది.
గోల్డ్ వచ్చేదండి.
కానీ కలరు
ఇది సడన్గా చూస్తే వర్క్ లాగా కూడా అనిపిస్తుంది.
చాలా బాగుంది. అంటే ఇవ్వడం కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు.
మంచి కలర్ కాంబినేషన్స్ బాగా కనపడుతుంది చీర మీద,
అవునండి, ప్రతిదీ కూడా కొంచెం మిక్స్ కల్లేతలాగా చాలా అందంగా వచ్చాయండి చీరలు. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా బాగుంది. చిన్న పళ్ళు, చక్క కంచి బోర్డరు, జరీ మంచిది ఇచ్చారు. అందుకే మీకు ప్యూర్ చందేరి పట్టు లుక్లో కనబడుతున్నాయి.
చాలా బాగుంది.
ఇందులో మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది మళ్ళీ బూటా మారింది, బార్డర్ మారుతుంది.
రెండు మారినట్టున్నాయి కదండి. ఈ బూటీ చిన్న బూటీ వచ్చింది,
చిన్న బూటీ వచ్చింది, మీనాకారి వస్తుంది, కొంచెం గ్యాప్ బార్డర్ టైప్ కింద సాటిన్
సాటిన్ బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ పట్టు బార్డర్ ఇచ్చారు.
పట్టు బార్డర్.
రెండు రకాల బార్డర్ తోటి వచ్చిందండి చీర. ఇలా వస్తుంది. మరీ రెడ్ కూడా కాదు, టమాటా రెడ్ ఆ పింక్ మిక్స్ అవుతూ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఇది ఎంత ఉందండి?
సేమ్ ప్రైస్, అన్ని సేమ్ ప్రైస్ 250.
అంతేనా? 4250లో మీకు ఈ శారీస్ వస్తాయి. గ్రీన్ కూడా చాలా బాగుంది. చిన్న బుట్టి, మాకు ఆ పెద్ద బుట్టి వద్దు అని అనుకుంటే మీరు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
చిన్న బూటీ,
ఇది కూడా బాగుంది. ఆ బుట్టి కూడా అదొక రకమైన అందం.
అదొక బూటీ, ఇది ఒకటి.
అవును,
బార్డర్ డిఫరెంట్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. కంచి బార్డర్లో రొటీన్ అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది కలర్ మళ్ళీ ఇది ఇందులో కూడా వచ్చింది.
పింక్
చాలా బాగుందండి పింక్. ఆ పింక్ ఈ పింక్ తీసేసుకోవాలి, అంత బాగుంది చీర.
తీసేసుకోండి ఒకటి.
మీకు ఏదైనా నచ్చితే మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మనకి పికాక్ బ్లూ వస్తుందేమో కదండి. పికాక్ బ్లూ వచ్చి border బాగుంది.
Peacock blue
కంప్లీట్ లైట్ వెయిట్ అండి హ్యాండ్లూమ్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కూడా బాగుంది, ఇలా వస్తుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి మనకి. ఇవన్నీ కూడా pure handloom silk Kota saris with meenakari zari బుట్టితో వచ్చాయి. ఏ డిజైన్ అయినా సరే 4250లో మీకు ఉన్నాయి.
4250,
మొత్తం మనం 3 డిజైన్స్ దాకా చూపించాం. నెక్స్ట్ 4 డిజైన్సా?
4 design.
4 డిజైన్స్ వచ్చాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ పద్మావతి గారు.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది దూపియానా చిన్నియా అంటున్నారు, లేకపోతే గ్రీన్ మ్యాంగో శారీస్ అని అట్లా పట్టు
కానీ ఇవి బాగా డిమాండ్ ఉంటున్నాయి కదా.
బాగా డిమాండ్. లాస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా డిమాండ్, బాగా ఫాస్ట్గా అయిపోయాయి.
ఎందుకంటే మనకి ఇదే ప్యూర్ బెనారసి పట్టు 12-13 వేల్లో కొన్నాం.
ఇందులోనే తక్కువ క్వాలిటీ వస్తున్నాయండి, 25 నుంచి 35 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఇది హెవీ క్వాలిటీ, క్వాలిటీ బాగుంది.
హెవీ క్వాలిటీ తెలుస్తుంది, క్వాలిటీ తెలుస్తుంది. బార్డర్లోనది మనకి మీనాకారి వీవింగ్ వచ్చిందండి.
మీనాకరి
చక్కగా ప్లెయిన్ బ్లౌజ్. మీరు అన్నట్టు చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా బాగుంటుంది.
ఫంక్షన్స్కి ఇది దీనికి ప్లెయిన్ వచ్చింది, కానీ వేరే అన్నిటికీ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా.
ఇది ఒక్కటి ప్లెయిన్ వచ్చింది.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు అండి?
ఇది నార్మల్గా ఆఫ్టర్ డిస్కౌంట్ 4500కి ఇస్తుంది.
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 4500కి వస్తుందండి.
500.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
బాగుంది, కలర్ బాగుంది కదా.
కలర్ కాంబినేషన్లు మాత్రం ప్రతిసారి మారుస్తున్నాయి.
మస్టర్డ్కి మంచి స్నఫ్ కలర్.
ఇందులో కలర్ కాంబినేషన్లు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయని కలర్స్ అన్నీ డిఫరెంట్.
అంటే ఎప్పుడు కట్టని వెరైటీస్ వచ్చినట్టుగా వస్తున్నాయి కదా.
అట్లా.
ఇది కూడా అసలు సాధారణంగా మనం ఎల్లో అంటే దీనికి పింక్ అనో గ్రీన్ అనో వస్తుంది. మనం ఈ మెరు ఇది చూడమండి, ఇది కాఫీ పొడి కలర్ వచ్చింది. బాగా వచ్చాయండి. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంది. 4500. మరి చాలా బాగున్నాయి. టస్సర్ చందేరి శారీస్ లాగా చాలా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇంకా కావాలన్నా కూడా దొరికితే కలర్స్ ఉంటాయి.
ఇది కూడా చాలా,
సేమ్ అదే వెరైటీలో మరొక శారీ, ఇది కూడా బాగుంది.
ఇది కూడా కలర్. దీనికి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది,
ఇది హ్యాండ్స్కి బార్డర్, కలర్ కాంబినేషన్ బాగుందండి.
డిఫరెంట్.
మంచి కాఫీ పొడి కలర్కి మంచి మీనాకారి బార్డర్ తోటి చాలా అందంగా వచ్చింది.
బేబీ పింక్.
ఇది కూడా బాగుంది. ఇది సేమ్ ప్రైస్.
ఇందులో కూడా కలర్ సేమ్.
ఇందులో కలర్స్ కదా.
ఇవన్నీ 4500.
ఇవన్నీ కూడా 4500. ఇవి బాగా క్లిక్ అయ్యాయండి ఈ శారీస్, కానీ క్వాలిటీ బాగుంది.
చాలా
మనకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీలోకి వచ్చింది. చక్క మంచి హెవీ క్వాలిటీ. బార్డర్ కూడా మీనాకారి వచ్చింది సిల్వర్తో పాటు. డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి.
చాలా బాగున్నాయండి.
మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి రామాంగో పట్టు మనం 12,000 8,000 అలా కొన్నాం కదా.
కడితే కూడా
సో వాటిల్లో కొంచెం ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చారు. సో చక్కగా క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది పట్టు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒకసారి ఇలాంటిది కట్టాను. డ్రై వాష్ చేసినా కూడా ఇంకా బాగుందండి శారీ. అంచేత మీకు పాడవడం అంటూ ఉండదు, చాలా బాగుంది.
బాగుంది.
డ్రై వాష్ చేసే కొద్దీ కూడా చాలా బాగుంది.
కడితే కట్టిన వాళ్ళందరూ సాటిస్ఫై. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కూడా
అవును. ఇంకొకటి ఏంటంటే లైట్ వెయిట్, పైగా చిన్న
లైట్ వెయిట్. ఇంతకుముందు రామాంగో ఇష్టం ఉన్న వాళ్ళందరూ హెవీ రేట్ కాకుండా ఇది రీజనబుల్ ప్రైస్ అయ్యేసరికి చాలా తీసుకుంటున్నారు.
రీజన్. ఇంకొకటి ఏంటంటే కలర్స్ కూడా అలాగే ఉంటున్నాయి.
కలర్స్ అసలు మనకు దేనికి మ్యాచ్ అవ్వవు. మనకు ఉన్నది ఈ చీర అనేట్టు లేదు.
లేవు, చాలా బాగున్నాయండి.
అట్లా కాంబినేషన్స్ డిఫరెంట్ మెయిన్.
చిన్న చీర చక్కగా ఏదైనా చిన్న ఫంక్షన్ కట్టుకోవడం కావాలి అని అనుకుంటే మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
చాలా డిఫరెంట్ కలర్.
సేమ్ వెరైటీలో మళ్ళీ మనకి ఏంటంటే బార్డర్ చేంజ్ అయినట్టు ఉంది కదండి.
బార్డర్ చేంజ్, బూటీ చేంజ్.
బార్డర్ చేంజ్, బుటీ చేంజ్ అయింది. ప్లస్ దీనికి కూడా ఏంటంటే మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది
ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. అంటే మనకి పళ్ళు బార్డర్ ఏదైతే బ్లౌజ్ అది వస్తుంది.
అంతే.
ఇందులో కలర్స్ దొరుకుతాయండి.
ఇందులో ఉన్నాయి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి.
ఒక్కదానికొకటి సంబంధం లేవు, అంత డిఫరెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్.
ఇది కూడా ఎంత కొత్తగా ఉందో చూడండి కలర్.
కొత్త కలర్ ఇదిగోండి, ఇది కూడా కొత్త కలర్.
వావ్, <laughs> మంచి కలర్స్ వచ్చాయండి.
ఇది కూడా ఇంకా కొత్త కలర్. ఇందులో 5, 6 కలర్.
బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్ మనకి దూపియానా చినియా పట్టు స్టైల్లో చాలా బాగా వచ్చాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, పట్టు ఫ్యాబ్రిక్ ఇది కూడా. కాకపోతే మరీ మనం ప్యూర్ బెనారసీ పట్టు అంత కాకుండా ప్రీమియం క్వాలిటీ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి.
దసరా వచ్చే బతుకమ్మ ఫంక్షన్స్ వాటి అన్నిటికీ బాగుంటాయండి హాయిగా.
బాగుంటాయండి, దసరాకు కూడా బాగుంటాయి. మొన్న వరలక్ష్మి వ్రతాన్ని కూడా అమ్మవారికి చాలా మంది తీసుకున్నారు.
ఓ అచ్చా, చాలా ఎందుకంటే మంచి రిచ్ లుక్లో కనబడుతున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, ప్లస్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఇచ్చారు.
స్టాక్ ఈరోజే వచ్చింది చెప్పాలంటే. వరలక్ష్మి వ్రతాన్ని కూడా చాలా మంది తీసుకున్నారు కట్టేయడానికి. ఫ్యాబ్రిక్ అవును బాగుంది.
ఇది కూడా బాగుందండి. రెండు వైపులా మనకి ఈక్వల్గా బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ చిన్న బార్డర్ అని కాకుండా సమంగా వచ్చింది.
ఇందులో 2 కలర్స్,
2 కలర్స్ వస్తాయి ఇందులో, 2 కలర్స్ వస్తాయి.
2 కలర్స్. ఇది కూడా పళ్ళు హెవీనే వస్తుంది.
ఈ ఓకే, పళ్ళు హెవీ వచ్చింది, బ్లౌజ్ కూడా మీకు ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు హెవీ వచ్చి బ్లౌజు కాంట్రాస్ట్. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్,
అంటే బార్డర్ పళ్ళు ఏదైతే ఉంటుందో ఆ కలర్లోనే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది.
ఆ కలర్లో బ్లౌజ్. ఇందులో 2 కలర్స్.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా కలర్ కొత్తగా ఉంది,
ఇది
చక్కగా ఉందండి. మంచి లైట్ కలరు, కంచి బార్డరు, చిన్న బుటీతోటి చాలా అందంగా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, మంచిగా వచ్చింది. సో ఇందులో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇక్కడ ఉంది బ్లౌజ్.
దీనికి కూడా ఏంటంటే అసలు ఇదైతే చాలా బాగుంది కలర్, ఇంకా బాగుంది. ఇందులో కలర్స్
అందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇది
ఇదొక కలర్, 2 కలర్స్ వస్తాయి.
2 కలర్స్.
సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మంచి బార్డర్ వచ్చి మనకి దాంతా కూడా సిల్వర్ వీవింగ్ ఇచ్చారు, క్రీపర్ డిజైన్ లాగా. అక్కడక్కడ మీనాకారి వీవింగ్ తోటి మొత్తం సిల్వర్ ఎక్కువ హైలైట్ చేశారు.
సిల్వర్. అవును,
కలర్ బాగుందండి, మంచి వైన్ కలర్కి లైట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సేమ్ అన్నీ ఒకటే ధర.
అన్నీ ఒకటే ధర. ఇది ఒక్కటే ఉంది కలర్.
ఇవి ఏంటంటే మీకు 4500లో వస్తాయి.
500.
నెక్స్ట్ సారీ, ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అయినట్టుంది కదండి.
కొంచెం ఇది ఇప్పుడు మీకు ఎట్లా అంటే బనారస్ కథాన్లోనే కొంచెం మీడియం క్వాలిటీ.
ఖతాన్. అచ్చా, అంటే మరీ ఖతాన్ అనేటప్పటికి 8, 10 కొనలేము అని అనుకునే వారికి ప్రీమియం క్వాలిటీలోనండి మంచిగా వచ్చాయి.
10 కాకుండా ఇది ఎలా అంటే 5000లో.
బాగుంది, మంచిగా ఉంది. ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా బూటీ వస్తుంది.
ఇంకా అసలు ఖతాన్ చీరలానే ఉంది.
క్లాత్ చూడండి ఎంత బాగుంది, మెత్తగా స్మూత్ అసలు కడితే.
క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉందండి. క్లాత్ కూడా బాగుంది చక్కగా. ఇది ఖతాన్లో మనకి ప్రీమియం క్వాలిటీ స్టైల్లో ఇచ్చారండి.
ఇందులో కలర్స్.
ఇది బాగుంది కలర్. సేమ్ మనకి ప్యూర్ ఖతాన్ పట్టులో కూడా ఇన్ని కలర్స్ ఇవ్వరేమో అలా వచ్చాయి.
ఆహా, ఇదిగో ఇది కూడా కొంచెం డిఫరెంట్, కొంచెం.
5000లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఆ లైట్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇందులో మొత్తం 6 కలర్స్.
అచ్చా, ఇందులో మొత్తం మనకి 6 కలర్స్ వస్తాయి.
6 కలర్స్.
ఖతాన్ పట్టు స్టైల్లోనే వస్తుంది. అయితే ఇది ప్రీమియం క్వాలిటీలో. ఇప్పుడు 10,000 ఆ రేంజ్ ఇప్పుడు ఎవరు కూడా అంత ఇష్టపడట్లేదు.
చాలా స్మూత్ ఉంది క్లాత్ చూడండి.
అలా అనుకున్నవారు చక్కగా బాగుందండి,
అంటే ఎక్కువ మంది ఎట్లా అంటే 4-5 థౌజండ్ల బడ్జెట్ ఎక్కువ మంది అడుగుతున్నారు అన్నిటికీ.
చాలు. అవునండి. అయినా ఇంకొకటి కూడా ఏంటంటే మనం 4, 5 ఎక్కువ చేయట్లేదు, అన్నీ ఇప్పుడు శ్రావణ మాసం దృష్టిలో పెట్టుకుని, అలాగే పెళ్ళిళ్ళు దృష్టిలో పెట్టుకుని ప్యూర్లకి వెళ్ళిపోయాం.
శ్రావణ
చిన్న చీరలు ఇప్పుడు నేను కూడా సెర్చింగ్లో ఉన్నానండి, ఎవరెవరి దగ్గర మంచి చిన్నవి దొరుకుతాయి. ఎందుకంటే నాకే సమస్య అయిపోయింది, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే పట్టు చీర కట్టాల్సి వస్తుంది.
అంటే ఎలా అంటే ఎక్కువ సార్లు కట్టట్లేము కదా, అంత కాస్ట్ ఎందుకు అన్ని.
అవును, కట్టట్లేదు. ప్లస్ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకు కూడా చిన్న చిన్నవి చాలా అవసరం అవుతాయి.
చాలా అవసరం.
ఇంక ఇప్పుడు ఇక్కడి నుంచి మనకు దసరా దాకా బాగా చిన్నవి వస్తాయండి, ఫంక్షన్కి మనకి పండగకు ఉపయోగపడేలాగా బాగా వస్తాయి.
ఇప్పుడు దసరాకి అంతా 4-5,000 బిలో బాగా వస్తాయి.
సో మీకు ఇంకేదైనా కావాలన్నా కూడా స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి, తీసుకోవచ్చు.
చాలా వచ్చిందండి స్టాక్ కూడా.
హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు కూడా మీరు పద్మావతి గారిని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇది తీసుకోండి.
టస్సర్ చందేరిలోకి వచ్చామండి, బాగుంది శారీ. టస్సర్ చందేరి ఫ్లోరల్ వచ్చింది చక్కగా.
ఫ్లోరల్
ఇవి బాగుంటాయండి ఈ శారీస్, మంచిగా ఉంటాయి.
బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది.
బ్లౌజ్ ఫ్లోరల్ చాలా బాగుంది శారీ. ఇది ఎంతవరకు ఉందండి? ఇది 49కి వస్తుంది.
ఇది 49.
ఇది మనకి 49కి వస్తుందండి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా క్లాత్ బాగా మన్నుతుంది. మీరు ఎలా చెప్పగలరు అని అనకండి. టస్సర్ చందేరి ఫస్ట్ వచ్చినప్పుడే నేను తీసేసుకుని కట్టేసుకున్నా, మంచిగా ఉంది. డ్రై వాష్లు 2 సార్లు ఇచ్చారండి, మళ్ళీ బాగుంది చీర. తర్వాత నుంచి మనకి డిజైన్స్ మారుతూ వస్తున్నాయి, మారుతున్నాయండి.
డిజైన్స్ ఇవి ప్రతిసారి మారుతూనే ఉన్నాయి.
సో ఇది ఇంకా బాగుంది, ఫ్లోరల్ వచ్చి మంచి బాగా వచ్చింది.
అవును, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ దొరుకుతాయి మనకి,
డిజైన్స్ చాలా బాగున్నాయి. ఉన్నాయండి, కలర్స్ ఓపెన్ చేసి పెట్టాను.
చాలా బాగున్నాయి.
ఇది పళ్ళు,
మంచి బ్లూ అండి, లైట్ కలర్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ చీరలు చాలా బాగున్నాయండి.
ఆంటీ ఇవి తీసుకోరా.
ఇది ఒక లైట్ కలర్, ఎల్లోకి మంచి లైట్ కలర్, ఎంత అందంగా ఉందో. ఈ పేపర్స్ తీస్తే చీర అందం పోతుంది, అలా ఉంచేస్తున్నా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి బాగుంటాయి, మన్నక కొంటాయి. మిగతా బాగాలేదని కదా, మిగతావి కూడా బాగుంటాయి. నేను సేమ్ ఇదే శారీ వస్తుంది <laughs> అదే అనబోతున్నా.
ఇది సేమ్ మీది ఇదే కదా, నేను వీడియోలో చూసిన.
అసలు ఎంత బాగుందండి ఆ చీర, కట్టుకుంటే ఫొటోస్కి భలే ఉందండి. సేమ్ శారీ, అందుకే సేమ్ కొంచెం డిజైన్ లైట్గా మారింది అంతే.
అవును, సేమ్ సేమ్ డిజైన్ కూడా ఉండే. ఇందాకే ఒక కస్టమర్ తీసుకున్నారు, సేమ్ డిజైన్, సేమ్ చీర,
అవునా? సేమ్ డిజైన్. నేను అందుకే కట్టుకుని బాగుంది కాబట్టి నేను కూడా ప్రమోట్ చేయగలిగానండి.
యాష్కి బ్లాక్ సేమ్ శారీ, డిజైన్ సేమ్, అంత సేమ్ శారీ ఉండే.
అంతే, సేమ్ శారీ. ఓ
ఇందాకే ఒక కస్టమర్ తీసుకున్నారు.
ఇది నేను తీసుకునేటప్పుడు కూడా ఏమనుకున్నానంటే, అబ్బాయి ఈ లైట్ కలర్ ఏం బాగుంటుందో, తీరా చూస్తే అసలు వీడియోలో ఎంత బాగుందోనండి చీర.
హలో కాంబినేషన్ అండి మెయిన్.
సో ఇది తర్వాత ఫ్రెండ్స్ కూడా నన్ను అడిగారు, మీరు ఎవరైనా కావాలనుకున్నవారు నన్ను అడిగిన వారు కూడా మీరు పద్మావతి గారి దగ్గర ఉన్నాయండి, మీరు సంప్రదించవచ్చు. అంటే మిగతా బాగాలేదని కాదు, అన్ని కలర్స్ బాగున్నాయి. మళ్ళీ ఇది ఒక్కటే అడిగితే ఆవిడ తేలేరు, కష్టం.
అవి ఇప్పుడు మీరు కట్టుకున్న యాష్ అండ్ బ్లాక్ 4 శారీస్ తెచ్చినాను, అయిపోయినాయి.
నెక్స్ట్ ఇది ఒకటండి. ఇవి బాగుంటున్నాయి చీరలు. ఇప్పుడు ప్రస్తుతం మనకి ట్రాన్స్పరెంట్ ఉండదు, మంచిగా ఉంటాయి.
బాగుంటుంది.
పట్టు క్లాత్ చక్కగా, ఇది తక్కువ బడ్జెట్లో మంచి శారీ.
బ్లౌజ్
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా అదే ప్రైస్ సేమ్.
సేమ్ ప్రైస్ 4900.
ఫస్ట్ కట్టుకుంటానండి కొత్త వెరైటీ, వీళ్ళందరి దగ్గర రాగానే ఒకటి కొనుక్కుంటాను, కట్టుకుంటాను. బాగుంది అనుకోండి, అవి నేను మిమ్మల్ని అందరినీ కట్టుకోమని కాన్ఫిడెంట్గా చెప్తాను. అందుకే ఇది నేను కట్టుకున్నాను, బాగుంది అనిపించింది కాబట్టి నేను మీకు చక్కగా ప్రమోట్ చేస్తున్నా. అంతే తప్ప చూడకుండా కట్టకుండా చాలా బాగుందని చెప్పనండి.
ఇది బ్లౌజ్.
వీళ్ళందరికీ తెలుసు ఆ విషయం, ఎంత బాగుందో చీర. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా చిన్న ఫంక్షన్స్కి బాగుంటుందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇవైతే ఇప్పుడు వీడియోకి సెట్ చేస్తుంటే చూసాక ఆవిడ 4 చీరలు తీసుకుపోయింది.
అయ్యో ఇది బాగుందండి. ఇది కూడా ఏంటంటే మనకి డబుల్ బోర్డర్ వచ్చింది, సెల్ఫ్ ఎంబోజ్ తోటి చాలా అందంగా వచ్చింది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చక్క చిన్న బుటీ తోటి చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది. కలర్ కూడా బాగుంది. ఇవన్నీ ఒకటే ధర.
అన్నీ ఒకటే ధర 4900.
ఇప్పుడు ఇది కూడా వెరైటీగా ఉందండి. ఆ బార్డర్ కట్టామని అనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు.
ఇది ఒకటి డిఫరెంట్ ఉంది బార్డర్.
డిఫరెంట్ ఉంది. ఇందులో కలర్స్ మళ్ళీ యాష్ వచ్చేసిందండి. కావాలనుకున్న వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ సేమ్ డిజైన్లో యాష్ కలర్, ఇది కూడా బాగుంటుంది.
కలర్స్ ఇందులో 9 కలర్స్ వచ్చాయి.
ఉండండి ఇలా వచ్చా 9 కలర్స్ వచ్చాయి. చూపిద్దాంలేండి, ఇలా చూపిస్తే ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది కూడా బాగుందండి, మంచిగా ఉన్నాయి ఈ శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇలా వస్తుంది బ్లౌజ్, చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కలర్ కొత్తగా ఉంది, కొత్త పింక్, బేబీ పింక్కి మళ్ళీ డిఫరెంట్ డార్క్ పింక్ వచ్చిందండి.
కొత్త కలర్, పింక్కు పింక్, డార్క్ పింక్.
చాలా బాగుంది శారీ.
ఇది కొంచెం డిజైన్ మారింది. ఇది ఒకటే పీస్ ఉంది.
అచ్చా, మళ్ళీ ఒకటే వచ్చినట్టుందేమో. ఇది కొంచెం బార్డర్లో మనకి కొద్దిగా డిఫరెంట్గా వచ్చిందండి. సేమ్ ఒకటే ఫ్యాబ్రిక్స్, కాకపోతే బార్డర్లు చేంజ్ అవుతూ ఉంటాయి. బ్లౌజులు కూడా ఏంటంటే చిన్న ప్రింట్ తోటి కలవ పూల డిజైన్ లాగా చాలా అందంగా వచ్చాయి బ్లౌజులు. ఇది మళ్ళీ మారినట్టుంది. ఇది కూడా బాగుందండి,
ఇది మళ్ళీ మీకు బార్డర్ ఫ్లోరల్ వస్తుంది.
చాలా బాగుంది ఇది. ఇవి చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అసలు కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి, పొరపాటును కూడా స్కిప్ చేయకండి. ఇవి బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
సేమ్ ఫ్యాబ్రిక్లే అనుకుంటా, అంతేగా.
ఇవి మీరు రాకల్ సేమ్. ఇది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ, ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ దానికన్నా ఇవి
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఫ్లోరల్ ప్రింట్, సూపర్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. మంచి బడ్జెట్ రేంజ్ శారీస్, చక్కగా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్కి ప్యూర్ ఉంటుంది, బాగుంది.
బాగుంటాయి.
ఎంత ఉందండి ఇది?
ఇది 5500 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఒక్క 500 మనకి చేంజ్, ఒక 600 పెరిగింది అంతేనండి, తెలిసిపోతుంది.
దానికన్నా ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ.
బ్లౌజ్ కూడా మరి ఇంత డిజైనర్ బ్లౌజ్ వచ్చింది కదా, బాగుంది.
డిజైనర్ బ్లౌజ్.
ప్లస్ ఫ్లోరల్లోనూ ఇది మనకు కొంచెం సాటిన్ మిక్స్ అవుతూ వచ్చింది కదా.
ఫ్లోరల్ బార్డర్‌కి ఎక్కువ అట్లా. క్వాలిటీ ఇంకొంచెం సాటిన్.
సేమ్ ఇలా మనకి ప్యూర్లో ఉందండి. 13,000 12,000లో కూడా ఉంది. నిజంగా పద్మావతి గారు అన్నట్టు ఇప్పుడు ఆ సందర్భం లేదు, 10,000 పెట్టి ఎందుకు అనవసరం, ఇలా ఒక చీరకి వెళ్ళిపోవచ్చు.
అంటే ఇది కూడా బావుంటుంది కదా కడితే.
బాగుంది, ఎందుకంటే ఇది కూడా
క్లాత్ కంఫర్ట్ ఉంది కాబట్టి మనం వెళ్ళిపోవడం అట్లా.
క్లాత్ కంఫర్ట్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ప్రీమియం క్వాలిటీలో మంచిగా వచ్చిందండి.
హ్మ్. ఆ! చాలా బా వచ్చింది.
బాగున్నాయి ఈ శారీస్, బాగున్నాయి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇలా వస్తుందండి బ్లౌజ్.
సేమ్ బార్డర్ కలర్‌లో.
అవును, మంచిగా వచ్చే శారీస్. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టండి, ఇది ఇలా చూపించకపోతే న్యాయం చేసినట్టు అనిపించట్లేదు, ఎందుకంటే డిజైన్స్ చాలా బాగున్నాయి ఈ శారీస్.
అవునులే.
అన్నీ బాగున్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
అసలు ఓపెన్ చేస్తే మస్తు లుక్ ఉన్నాయి.
ఇవి మీకేమో బ్లౌజ్ ఇలా వస్తుంది, పట్టు బ్లౌజ్. ఎంత బాగున్నాయో శారీస్. నేను ఒకటి పింక్ ఇలా ఫ్లోరల్ బార్డర్తో పట్టు చీర కట్టాను, మీరు చూసే ఉండుంటారు, ప్యూర్ పట్లు. ఇది మనకి దూపియానా పట్టు వస్తుంది, చక్కగా మంచి బడ్జెట్ రేంజ్లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. 5550లో 500, ఓకే, 5500లో మీకు ఈ శారీస్ వస్తాయి.
500.
సేమ్ ఇంచుమించు ఇలాగే ఉంటుంది కలర్, నాది పింక్ ఇలా వస్తుందండి శారీ. బాగున్నాయి, మంచిగా వచ్చాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి లైట్ కలర్, కొత్త వెరైటీ, ఇంకా మనకి మార్కెట్లో కూడా లేవు. సో అందరికీ అదే అంటున్నాను,
ఇవి చాలా వచ్చాయి. ఇంకొక 7, 8 శారీస్ అయిపోయాయి. మధ్యలో వీడియోకి రాకుండేసరికి.
అయిపోతుంది. రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, దానివల్ల అయిపోతాయి.
ఆ! రెగ్యులర్ ఉంటారు కదా! ఇంకా కొత్తవి రాగానే చూపిస్తాం కదా!
అవును, ట్రిప్కి వెళ్ళే ముందు 10 రోజుల ముందు మానేశాను, తర్వాత 10 రోజులు వచ్చాక 10 రోజులు రాలా.
పదురు హ్మ్.
ఇది బ్లౌజ్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
బాగున్నాయండి. చాలా క్వాలిటీ కూడా తెలిసిపోతుంది చూడండి.
క్వాలిటీ దాని మీద వాటి మీద ఇంకొంచెం హై క్వాలిటీ ఉందండి కొద్దిగా.
ఇంకా ఎక్కువ హెవీ ఉంది.
ఇలా వస్తుంది. ఇది కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇలా వచ్చి చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్.
ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి.
ఇదొక్కటి కొంచెం
5500లో మీకు ఈ శారీస్ వస్తాయి.
500.
ఈ కలర్ చాలా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇలా వస్తుంది, బ్యూటిఫుల్గా ఉందండి శారీ, ఎంత బాగున్నాయో. ఇలా వస్తుంది కలర్, కొంచెం కాకపోతే మనకి డార్క్ కలర్ చార్ట్ వస్తుంది. అన్నీ బాగున్నాయి శారీస్. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే రాగలను అని అనుకుంటే మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. బాగున్నాయండి పద్మావతి గారు, చక్కగా ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు.
చాలా ఫెస్టివల్ కలెక్షన్.
ఇప్పుడు కొనుక్కొని హాయిగా మీరు దసరాకి దాచుకోండి, అంటే ఇంకా బోల్డ్ వస్తాయి, కానీ ఈ వెరైటీ మళ్ళీ ఇంకొకటి అండి, మీరు ఫస్ట్ తెచ్చేసారు కాబట్టి మంచి క్వాలిటీ ఉంది.
దాచుకోవచ్చు. కానీ ఈ వెరైటీ మళ్ళీ వస్తది రాదు చెప్పలేం.
ఇది కొంచెం మార్కెట్లోకి వస్తే తగ్గుతూ తగ్గుతూ తక్కువలో కూడా వచ్చేస్తాయి, చీర అందమే పోతుందండి.
హ్మ్. అవును.
సో మంచి క్వాలిటీ చక్కగా. దీనికి హైలైట్ ఏంటంటే ఇలా బ్లౌజులు ఇవ్వడం.
బ్లౌజ్.
అసలు ఇదైతే చాలా బాగుంది, ప్రతి కలరు బాగున్నాయి ఇందులో ఫ్లోరల్లో. అంతకుముందు డిజైన్స్ కూడా అన్నీ బాగున్నాయండి, మంచి ప్రైస్లో వస్తున్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. padmavathi Collectionsని మీ స్టోర్ కూడా విజిట్ చేయించండి. పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. శారీ బిజినెస్ వాళ్ళు మీరు ఎలాంటి ఫ్యాన్సీలు ఇంకా కావాలి అని అనుకున్నా కూడా మీరు పద్మావతి గారితో మాట్లాడుకోవచ్చు. ఇప్పటికే చాలామంది మన వాళ్ళు కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా కూడా మీరు కనెక్ట్ కావచ్చు. అలాగే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్లో రెగ్యులర్గా తను పెడుతూ ఉంటారు కాబట్టి మీరు అలా చూసుకుని కూడా ఏమైనా చిన్న చిన్న శారీస్ మంచి మంచి కావాలంటే కూడా అలా చూసుకోవచ్చు. ఇంకా తర్వాత స్పెషల్ వచ్చినప్పుడు మనం ఎలాగో వీడియో పెడతాము. సో మన nagasree diariesని ఫాలో అవుతుండండి. Thank you.